మరిపెడ బంగ్లాకు చెందిన ఓ వ్యక్తికి అరుదైన శస్త్రచికిత్సను హైదరాబాద్లో యశోద ఆసుపత్రిలో జరిగినట్లు వైద్యుడు డాక్టర్ విశ్వేశ్వరన్ బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. తీవ్రమైన ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతుండగా గుర్తించి శస్త్రచికిత్స చేసినట్లు వైద్యులు పేర్కొన్నారు. ఈ క్రమంలో ఖమ్మంలో వైద్య బృందం మీడియాకు వివరాలు వెల్లడించారు.
లో మన ఏదైనా మందులు ఇస్తే కూడా రికవరీ అవడం ఛాన్సెస్ అంటే తక్కువ ఉంటుంది, ఎందుకంటే చాలా సీరియస్ ఫామ్ లో వచ్చారు. బట్ మన దగ్గర లక్కీలీ మన ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత పేషెంట్ కూడా రెస్పాండ్ అయినారు. ఆ ఏఐపి ఆ వెరైటీ ఆఫ్ ఐఎల్డి నుంచి మెల్లగా మెల్లగా రికవర్ అయిన తర్వాత ఇంటికి పంపించాను. తర్వాత కూడా పేషెంట్ కి ఇనిషియల్ గా ఆక్సిజన్ అవసరం పడింది. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ మన మందులు నుంచి పేషెంట్ కూడా సరిగా ఫాలో అప్ లో వచ్చారు. దాని తర్వాత ఇప్పుడు 3 మంత్స్ తర్వాత ఆల్మోస్ట్ నియర్ కంప్లీట్ రికవరీ వచ్చిందండి. ఇప్పుడు పేషెంట్ అతని పని అన్ని సెల్ఫ్ గా చేసుకుంటున్నారు, ఆక్సిజన్ అవసరం ఏం పడలేదు. సో ఇప్పుడు ఓవరాల్ గా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. సో నార్మల్ గా ఈ ఐఎల్డి పేషెంట్ అంటే సిటీ స్కాన్ మన దగ్గర యాక్సెస్ ఇప్పుడు ఉంది. బట్ ఇంతకు ముందు చాలా పేషెంట్ టీబీ ప్రకారం ట్రీట్మెంట్ చేస్తారు బయట. తర్వాత టీబీ తగ్గట్లేదంటే అప్పుడు మన దగ్గర పేషెంట్ పంపిస్తారు. అప్పుడు మన సిటీ స్కాన్ చేస్తే తెలుస్తుంది ఐఎల్డి అంటే ఒక ప్రాబ్లం ఉంది. సో ఈ ప్రాబ్లంలో మన సరిగా ట్రీట్మెంట్ చేయలేదంటే almost patient permanent oxygen stage లో వెళ్తారు. తర్వాత కొంచెం పేషెంట్స్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం కూడా అవసరం పడవచ్చు. బట్ పేషెంట్ మన దగ్గర రైట్ టైంలో వచ్చారు. తర్వాత మందులు కూడా మన సరిగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ నియర్ కంప్లీట్ రికవరీ అయింది. ఇప్పుడు పేషెంట్ మంచిగా కూడా ఉన్నారు. సో ఇది ఒక చాలా రేర్ ప్రెసెంటేషన్ అండి. నార్మల్ గా అట్లా పేషెంట్ రికవరీ అయిన తర్వాత కూడా లైఫ్ లాంగ్ ఆక్సిజన్ అట్లా అవసరం పడడం ఛాన్సెస్ ఉంది. బట్ పేషెంట్ కి ఇక్కడ మంచి రికవరీ అయింది. ఇప్పుడు
ప్రతి ఒక్క 2 గంటలకి సారు వచ్చి చూసేవాళ్ళు, పేషెంట్ కండిషన్ ఎలా ఉన్నది, ఆక్సిజన్ ఎలా తీసుకోగలుగుతున్నాడు అని చెప్పేసి సారు ఉదయం 5 గంటల నుంచి మొదలు పెడితే నైట్ 10 దాకా నా గురించి ఆలోచించేవాడు. కొంతమంది అంటారు డాక్టర్లు డబ్బులు తీసుకొని వైద్యం చేయలేదు అంటారు. అది తప్పుడు ఆలోచన. నాకు వచ్చిన కండిషన్కి ఆ సార్ చేసిన వైద్యానికి భగవంతుడు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు. నాకు విశ్వేశ్వర సారే భగవంతుడు. ఆ విధంగా నన్ను వైద్యం చేసి ఈ స్టేజ్కి తీసుకొచ్చిండు. ఇప్పుడు 3 నెలలు అయింది సార్. నేను ఇప్పుడు ఆక్సిజన్ లేకుండా నడవగలుగుతా, మంచిగా మాట్లాడగలుగుతా, ఆహారం కూడా తీసుకోగలుగుతున్నా. ఆ వైద్యం చేసిన డాక్టర్కి 2 చేతులు ఎత్తి దండం పెడతాను. Thank you sir. నాకు ఫస్ట్ దాము 13 లక్షలైనాయి సార్, తర్వాత 3 లక్షలైనాయి, 16 లక్షల రూపాయలు అయినాయి సార్.
వర్తించదు అన్నాడు. ఇప్పుడు నాకు హెల్త్ కార్డు లేదు. సార్ చాలా ప్రయత్నం చేసి డిస్కౌంట్ చేశాడు. ఓ 2 లక్షల దాకా డిస్కౌంట్ చేశాడు. వద్దమ్మా, మనం డబ్బులు తీసుకోవద్దు, డబ్బులు తీసుకుంటే పేరు రాదు, ఈ హాస్పిటల్ మందునే తీసుకోండి, నేను అవసరం అంటే వైద్యం.